శ్రీకృష్ణ లీలామృతం. కృష్ణుడు మరియు ఒక దొంగ కథను విందాం. బ్రాహ్మణుడు ఒక శ్రీమంతుడి గృహంలో శ్రీమద్ భాగవతం ప్రసంగిస్తున్నారు. ఆ సమయంలో ఒక దొంగ ఇంట్లోకి ప్రవేశించి ఒక మూల దాక్కున్నాడు. భాగవతంలో కృష్ణుడు వేసుకున్న ఆభరణాల ఘట్టం అక్కడ జరుగుతోంది. తల్లి యశోద కృష్ణుడికి ఏ నగలు వేసి పంపించిందో చెప్తున్నాడు బ్రాహ్మణుడు.
దొంగ చాలా ఉత్సాహంగా వింటున్నాడు.
భాగవత ప్రవచనం పూర్తి అయ్యేదాకా ఉండి బాలకృష్ణుడు కనిపిస్తే నగలు దొంగిలిద్దామని అనుకున్నాడు. దానికోసం బ్రాహ్మణుడి వెంటపడ్డాడు. బ్రాహ్మణుడు భయపడి నా దగ్గర ఏమీ లేదు అని అన్నాడు. దొంగ మీ దగ్గర ఉన్న డబ్బుకి నేను ఆశపడడం లేదు, మీరు చెప్పిన నగలు ధరించిన ఆ కృష్ణుడు, ఆవుల దగ్గర ఉండే కృష్ణుడు ఎక్కడ ఉంటాడో చెప్పండి అని ఆ దొంగ అడిగాడు. బ్రాహ్మణుడు బాగా ఆలోచించి, బృందావనంలో యమునా నది తీరం దగ్గర రోజు ఇద్దరు పిల్లలు వస్తారు. ఒక పిల్లవాడు నల్లమబ్బు రంగులో ఉండి పిల్లన గ్రోవి వాయిస్తూ ఉంటాడు. ఇంకో పిల్లవాడు తెల్లగా ఉంటాడు, తెల్లని పట్టు వస్త్రం ధరించి ఉంటాడు. ఆ నల్లమబ్బు ఛాయలో పిల్లని గ్రోవి వాయిస్తూ ఉండేవాడే నేను భాగవతంలో చెప్పిన కృష్ణుడు అని ఆ దొంగ నుండి తప్పించుకోవడానికి అలా చెప్పాడు. దొంగ బ్రాహ్మణుడి మాట నమ్మి బృందావనానికి వెళ్ళాడు. యమునా నది తీరం వద్ద చెట్టెక్కి కూర్చొని ఆ ఇద్దరు పిల్లల రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంతలో పిల్లని గ్రోవి వినిపించింది. ఇద్దరు పిల్లలు వస్తున్నారు. ఆ అందమైన దృశ్యం చూసి చెట్టు దిగి పిల్లల దగ్గరికి వెళ్ళాడు ఆ దొంగ. బాలకృష్ణుని చూడగానే దొంగ మనసులో ఆనందం కలిగింది. అతని కళ్ళెమ్మట నీళ్లు కారుతున్నాయి. ఏ తల్లి కన్నబిడ్డో ఇంత అందంగా ఉన్నాడు అని అనుకున్నాడు ఆ దొంగ. ఈ విధంగా దొంగ ఆలోచనలో మంచి మార్పు కలిగింది. అతను వెళ్ళి బాలకృష్ణుడి చెయ్యి పట్టుకున్నాడు. కృష్ణుడి స్పర్శ తగలగానే దొంగ చేసిన పాపములన్నీ కరిగిపోయాయి. ఎంత అదృష్టవంతుడో కదా ఆ దొంగ. బాలకృష్ణుడిని ఆ దొంగ అమాయకంగా ఎవరు నువ్వు అని అడిగాడు. అంతకంటే అమాయకంగా కృష్ణుడు, నిన్ను చూస్తుంటే నాకు భయమేస్తోంది, నన్ను వదిలి వెళ్ళిపో అన్నాడు. నా మనసులో ఉండే దురాలోచన కారణంగా నీకు అలా కనిపిస్తున్నానేమో, నన్ను వద్ది వదిలి వెళ్ళిపో అని మాత్రం అనకు అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు బాలకృష్ణుడు దొంగకి అతను వచ్చిన పనిని గుర్తు చేసి, తను వేసుకున్న నగలన్నీ ఇచ్చేశాడు. అప్పుడు దొంగ, ఇలా మీ నగలన్నీ నాకు ఇచ్చేస్తే మీ అమ్మ మిమ్మల్ని కోప్పడదా అని అడిగాడు. దానికి కృష్ణుడు, ఏమీ కోప్పడదు, ఎందుకంటే నా దగ్గర చాలా నగలు ఉన్నాయి, నేను నీకంటే పెద్ద దొంగని, కానీ నీకు నాకు మధ్య చిన్న తేడా ఉంది. నేను ఎంత దొంగతనం చేసినా ఎవ్వరూ నన్ను పట్టించుకోరు, నన్ను ప్రేమగా చిత్తచోరా అని పిలుస్తారు. నీకు తెలియని విషయం ఇంకోటి ఏంటంటే నీ దగ్గర కూడా ఎంతో విలువైన వస్తువు ఒకటి ఉంది, ఇప్పుడు దానిని నేను దొంగలించి తీసుకెళ్తున్నాను అని జవాబు చెప్పి ఇద్దరు అక్కడి నుంచి మాయమైపోయారు. తర్వాత చూస్తే దొంగ భుజాల మీద నగలు నిండిన ఒక మూట ఉంది. అది తీసుకొని ఆ దొంగ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. ఆనంద బాష్పాలతో ఆ బ్రాహ్మణుడు కృష్ణుడిని చూసిన చోటుకి తనకు కూడా తీసుకెళ్ళమని అడిగాడు. ఇద్దరూ కలిసి ఆ చోటుకి వెళ్ళగానే దొంగకు కనిపించిన బాలకృష్ణుడు బ్రాహ్మణుడికి కనిపించలేదు. అప్పుడు బ్రాహ్మణుడు నిరాశతో కృష్ణుడిని, నీవు ఒక దొంగని అనుగ్రహించావు కనుక నాకు కూడా దర్శనమివ్వవా krishna అని చాలా నిరాశతో బాధపడ్డాడు. అప్పుడు అపారమైన కరుణగల krishna భగవానుడు ఇలా పలికారు. నీవు భాగవత పురాణమును కేవలం ఒక కథగా చదివావు, కానీ దొంగ నువ్వు చెప్పిన కథని మాటలని మనస్ఫూర్తిగా నమ్మాడు. అపార నమ్మకం, సమర్పణ, శరణాగతి ఉన్న చోటే నేను ఉంటాను. నీతి పురాణాలను చదవడమే కాకుండా దానిలో ఉన్నవి అనుభవించడం నేర్చుకోవాలి అని ఈ విధంగా జవాబిచ్చాడు. శ్రీకృష్ణ లీల యొక్క ఈ కథ మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సహకరించండి. లోకా సమస్త సుఖినో భవంతు.